నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ నుంచి ఇండియాకు సామాన్లు పంపించాలనుకునే వారికి యూసాప్ కార్గో వారు అద్భుతమైన ఆఫర్లు ఇస్తూ ఉన్నారు. ప్యాకింగ్ ఉచితం, ఇన్సూరెన్స్ కానీ పోర్ట్ ట్యాక్స్ కానీ డాక్యుమెంటేషన్ ఛార్జీలు లేవు. మీరు ఫోన్ చేస్తే మీ ఇంటి దగ్గరికి వచ్చి మీ యొక్క సామాన్లను జాగ్రత్తగా ప్యాకింగ్ చేసి మీ ఇంటికి చేరుస్తారు. మాలియా మరియు కైతాన్ ప్రాంతాలలో యూసాప్ కార్గో ఉంది. ఏ కార్గో మరియు సి కార్గో కలదు. ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ మీద కనపడే నెంబర్లకు వెంటనే సంప్రదించండి. నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ నుంచి ఈరోజు బయట దేశాలకు అలాగే ఇండియాకు డబ్బులు పంపించే వారికి కొత్త రూల్ అయితే అమల్లోకి వచ్చింది. దీనికి సంబంధించి కువైట్ సెంట్రల్ బ్యాంకు కీలక ప్రకటన కూడా చేసింది. వివరాల్లోకి వెళితే కువైట్ నుంచి విదేశాలకు డబ్బు పంపే వారికి కువైట్ సెంట్రల్ బ్యాంకు కొత్త నిబంధనలు, కొత్త రూల్నైతే జారీ చేసింది. దీని ప్రకారం కువైట్లోని ఎక్స్చేంజ్ కంపెనీలు ఇకపైన కువైట్ దేశం నుంచి ఇతర దేశాలకు డబ్బు పంపించే ప్రతి లావాదేవీలపైన లేదా స్వీకరించే లావాదేవీకి సంబంధించిన అన్ని వివరాలను బ్యాంకులకు తప్పనిసరిగా సమర్పించాల్సిందని చెప్పేసి పేర్కొంది. ఈ నిబంధనలు కమర్షియల్ లావాదేవీలు లేదా విద్య, వైద్యం వంటి వ్యక్తిగత అవసరాల కోసం డబ్బుతో సహా అన్ని కరెన్సీల లావాదేవీలకు ఇవి వర్తిస్తాయని చెప్పేసి, అలాగే ఈ యొక్క నిబంధనలు తీసుకురావడానికి దానికి సంబంధించిన ముఖ్య ఉద్దేశం కూడా సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ కువైట్ తెలిపింది. లావాదేవీలలో పారదర్శకతను పెంచడం, మనీ లాండరింగు, ఉగ్రవాదానికి నిధులు సమకూర్చడం వంటి అక్రమ కార్యకలాపాలను అరికట్టడం. గతంలో 3000 కువైటీ దినార్లు అంటే సుమారుగా 10,000 అమెరికన్ డాలర్ల కంటే ఎక్కువ పంపించే లావాదేవీలకు మాత్రమే ఈ నిబంధనలు వర్తించేవి. కానీ ఇప్పుడు అన్ని లావాదేవీలకు వర్తిస్తాయని చెప్పేసి, దీనివల్ల ఎక్స్చేంజ్ కంపెనీలు తమ యొక్క ఖాతాదారుల పూర్తి వివరాలు, లావాదేవీల ఉద్దేశాన్ని బ్యాంకులకు అందించాల్సి ఉంటుంది. ప్రస్తుతం ఎవరైనా సరే కానీ కువైట్లోని ఇళ్లలో పనిచేసేవారు కానీ బయట పనిచేసేవారు కానీ మీరు మీ కుటుంబానికి డబ్బు పంపిస్తూ ఉన్నారంటే ఎందుకు పంపిస్తూ ఉన్నారు, దాని యొక్క ఉద్దేశం ఏంటని మీరు స్పష్టంగా మనీ ఎక్స్చేంజ్ కంపెనీలకు తెలపాల్సి ఉంటుంది. మీరు జీతం తీసుకున్న వెంటనే మనీ ఎక్స్చేంజ్ కంపెనీ దగ్గరికి వెళ్తే కానీ జీతం వచ్చింది, ఇంటికి డబ్బు పంపిస్తూ ఉన్నానని చెప్పి తెలపాల్సి ఉంటుందన్నమాట. ఎందుకంటే ఇటీవల కాలంలో ఉగ్రవాదులకు నిధులు ఎక్కువ కువైట్ నుంచి పంపిస్తూ ఉన్నారన్నమాట. మనీ లాండరింగ్ కానీ ఈ యొక్క ఉగ్రవాదుల నిధులను అరికట్టడానికి, అలాగే దీనికి సంబంధించి డబ్బుకు పంపించే విధానంలో పారదర్శకతను పెంచడానికి ఈ నిర్ణయం తీసుకున్నామని చెప్పి తెలిపింది. కాబట్టి ఈ రోజు నుంచి కువైట్ నుంచి ఎవరైతే ఇండియాకు డబ్బు పంపిస్తూ ఉన్నారో ఈ యొక్క విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అలాగే ఎవరి డబ్బు అయినా పంపించే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోండి. ఎందుకంటే కానీ డబ్బు పంపించిన తర్వాత ఆ అకౌంట్ ఎవరిదని మీకు తెలిస్తే మాత్రమే పంపించండి. మీకు తెలియకుండా మీ బతాకాతో వేరే వాళ్ళకు డబ్బు పంపిస్తే కానీ చిక్కుల్లో పడే అవకాశం ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.